భక్తజనులందరినీ ఆయుర ఆయుర ఆరోగ్యమస్తు అని దీవించి తమ లోకానికి వెళ్ళారట.
ఆహా.
తదు పిమ్మట
ఆ.
సరస్వతీమాత ప్రార్థన ఏ విధముగా జరుగుతున్నదనగా,
ఆ. దయగను మా శారదా మాత నిను మది వేడెదమో పుణ్య చరిత. దయగను మా శారదా మాత నిను మది వేడెదమో పుణ్య చరిత. దయగను మా శారదా. వీణాధారిణి మృదు సుభాషిణి సుమధుర గాన వినోదిని నీవే. వీణాధారిణి మధుర సుభాషిణి సుమధుర గాన వినోదిని నీవే. కమల కమలాసన ప్రియా సతి వాణివే. దేవి కమలాసన ప్రియా సతి వాణివే. కవిగాయక వేద పండిత పూజని, కవిగాయక వేద పండిత పూజని, దయగను మా శారదా మాత నిన్ను మది వేడెదమో పుణ్య చరిత.
కవి పండిత పూజని
దయగను మా శారదా.
అమ్మ వాగ్దేవిని నమస్కరించగా
ఆ, ఆహా.
అమ్మవారు సకల జనులను దీవించి వెళ్ళారట.
ఆ, ఆహా.
అమ్మలగన్నయమ్మ జగమ్ములను రక్షించడి అమ్మ.
ఆ.
ఆ యమ్మ దుర్గమాత
దుర్గమాత మా నోట నీ గీతాలే ఆనందంతో పాడే, ఆ, ఆనందంతో పాడే, ఓ
ఆనందంతో పాడేముగా,
ఆనందంతో పాడే గా. దుర్గామాత మా నోట నీ గీతాలే ఆనందంతో ఆ,
ఆనందంతో పాడేముగా, ఆనందంతో పాడేముగా, ఆనందంతో పాడేముగా.
ఆనందంతో పాడే, ఓ ఆనందంతో పాడేముగా. ఆది పరాశక్తి అంజలి చేతు సదా, పరాశక్తి అంజలి చేతు సదా.
ఆది పరాశక్తి అంజలి చేతు సదా,
ఆది అనాదయనో అన్నయు నీవే కదా, ఆది అనాదయనో అన్నయు నీవే కదా.
ఆది అనాదియను
ఉగ్రుల దృంచినవో ఆ ఉగ్రుల దృంచినవో భద్రకాళి ఓంకారి, ఉగ్రుల దృంచినవో భద్రకాళి ఓంకారి. దుర్గామాత మా నోట నీ గీతాలే ఆనందముతో పాడేముగా, ఆనందముతో పాడే, ఓ ఆనందముతో పాడేముగా.
జగములు వేల్పు అయినటువంటి అమ్మ ఆ జగదంబను ప్రార్థించి, అమ్మా సకలము నీవమ్మా, నీ పాద సన్నిధిలో ఉన్నామమ్మా, మమ్మల్ని అందరినీ చల్లగా చూడమ్మా అని చెప్పి
ఆహా ఆ ఆహా ఆ ఆహా
భక్తజనులు భక్తితో కోరుకుంటూ తోలుబొమ్మలాట కథాగానికి గానానికి బంగారెక్క, అలాటప్ప, జుట్టుపాలిగాడు, గండేరిగాడు, కేతిగాడు వీళ్ళందరూ ఎలా వస్తున్నారు?
ఆ ఆహా ఆ ఓహో ఆ ఆహా ఆ
అన్నలార విన్నపములి నుడి నన్ను మన్ననతో గౌరవించి పంపుడి. అన్నలార విన్నపములి నుడి
విన్నపములినుడి నన్ను మన్ననతో గౌరవించి పంపుడి.
పప్పు లేని పెళ్ళి ఉండబోదు, చిన్న తప్పు లేని కవి గణరాదు. పప్పు లేని పెళ్ళి ఉండబోదు, చిన్న
పప్పు లేని పెళ్లి ఉండబోదు, చిన్న తప్పు లేని కవి కనరాదు.
అక్కలార ఇప్పుడు నే చెప్పేటి చరిత్ర మందు,
అక్కలారా ఇప్పుడు నీ చెప్పేటి చరిత్ర మందు తప్పు,
అక్కలార ఇప్పుడు నే చెప్పేటి చరిత్ర మందు
అక్కలారా ఇప్పుడు నీ చెప్పేటి చరిత్ర మందు తప్పులున్న ఒప్పులున్న గొప్పగా మన్నించరా అయ్యా.
తప్పులున్న ఒప్పులున్న గొప్పగా మన్నించరయ్య అయ్యా. జై ఇందిరారమణ గోవింద గోవింద.
గోవిందా.
అరే బావా, ఇవాళ చాలా శుభప్రదమైన రోజు.
ఓహో, ఎందుకు?
ఎందుకంటే దా దా
ఆ, దాదా అంటున్నావేంటి?
దా దసరా,
దా అంటే? ఓహో, దసరా. ఓహో, ఆ,
దసరాలో తొమ్మిదో రోజు జగన్మాత అయినటువంటి దుర్గమ్మ తల్లి ఈ ఈ ఈ రోజు ఎంతో ప్రసన్నంగా ఉన్నారు.
అవును అవును. ఓహో,
మహిషాసురమర్ధని అయి ఉంది అమ్మ.
ఆహా,
అబ్బా, ఇంత అద్భుతమైన రోజు, మరి ఇంత మంచి రోజు.
అవును. ఆహా, ఆ,
విజయవాడ అంటేనే కోరికలు తీర్చే కొంగు బంగారమైన జగన్మాత ఉన్నటువంటి స్థలం.
అవును.
అటువంటి స్థలంలో మరి దివ్యమైనటువంటి ఈ కళాక్షేత్రం తుమ్మలపల్లి కళాక్షేత్రం.
ఆహా, అవును అవునవును.
ఇటువంటి తుమ్మలపల్లి కళాక్షేత్రంలో
ఆహా,
సాంస్కృతిక శాఖ వారు ఉన్నారే మహానుభావులు, తేజస్విని మేడం గారు మహాతల్లి.
ఎవరు? ఉమ్, అవును అవును చిన్ని.
మన ఎంపీ గారు ఉన్నారే
ఆహా.
చిన్ని గారు, కేశినేని వారు మహానుభావులు, కళల పట్ల కన్నబిడ్డలను చూడాలనేటువంటి సంకల్పంతో చూస్తున్నటువంటి మహానుభావులు.
అవును. ఆహా. ఉమ్. ఓహో. ఆహా.
ఒరే నాకు తెలియదు అనుకుంటావేట్రా? నాకెందుకు తెలియదు?
ఓహో.
మహానుభావులు వారే కాదు, మరి కృష్ణ పాత్ర కనబడితే ఎన్టీ రామారావు గారిని చూస్తే ఎలాగనుకుంటామో మన గుమ్మడి గోపాలకృష్ణ గారిని చూసినా కూడా అలాగే అనుకుంటాము.
ఉమ్. ఆహా, అవును అవును అవును.
వారు అత్యున్నతమైనటువంటి కళాకారులు, ప్రథమ స్థాయి కళాకారులు.
ఆ. ఆహా. ఓహో.
అయితే అటువంటి కళాకారులు అయ్యి ప్రభుత్వం వారి చేత మన్ననలు పొంది భారత కళారత్న బిరుదాంకితులయ్యి ఉండి ప్రాచీనమైనటువంటి కళలన్నింటినీ కూడా వాటికి ఒక గొప్ప ప్రభావం పొందించాలనే సంకల్పంతో ప్రాచీనమైనటువంటి మనలాంటి తోలుబొమ్మలాంటి కళాకారులను కూడా ఉన్నత స్థాయి నుంచి స్టేజీ మీద ఎక్కించి కూర్చోబెట్టిన మహానుభావులు ఆయన.
అవును. ఓహో. అవును. ఆహా. ఓహో. ఆహా. గుమ్మడి గోపాలకృష్ణ గారు.
వారు ఎలా ఉండాలంటే నగ పగతు పగతు నగరము పగకాల్చిన వాని తండ్రి తత్పుత్రునకు పగవాని గురువు తమ్ముడు అగణితముగా వారికి సకల అష్టైశ్వర్యములు.
ఉమ్. ఓహో.
దీనికి అర్థం నేను చెప్పక్కర్లేదు, వారికి పూర్తిగా తెలుసు అర్థం మహానుభావులు.
అవునవును. ఆ.
అయితే మరి అరే ఓయ్ సరే కానీ ఇవాళ పింఛన్ అందుకున్నాను, పెన్షన్ ఒకటో తారీఖు కదరా, ఇవాళ పండగే, నిజంగా పండగేరా.
ఆ. అవునవును. ఆహా. ఓహో, ఒకటో తారీఖు కదా. ఆ. అవునవును. ఆ.
ఏం పండగ? వాళ్ళు అమ్మి కొడక చాలాసేపటికి మాట్లాడుతున్నారు నువ్వు పొట్టుడా. ఇంకో ఇంకో నాలుగు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇచ్చారా?
ఆహా.
మా ఆవిడ ముసలిది నేను ఇద్దరు కలిసి పింఛన్ డబ్బులు తీసుకొని నెలకు సరిపడా ఎచ్చాలు కొనుక్కునేవాళ్ళం ఇంట్లోకి.
ఆ. ఆహా, ఇంట్లోకి. ఆహా.
ప్రతి ప్రతి వాయిదా నెల సరిపడా ఎచ్చాలకి వెళ్తే నాలుగు వేలు సరిపోయేది కాదు.
ఆ. ఆహా.
ఇవాళ వెళ్తే ఎనిమిది వందలు మిగిలిపోయిందిరా.
ఆ. అబ్బా.
ఎందుకోసమంట
ఆహా.
కేంద్ర ప్రభుత్వం వారు జి
కేంద్ర ప్రభుత్వం వారు జిఎస్టి అని తగ్గించారా, అందుకోసమే.
అది సంగతే. అరే మరి అది ఉండడం చేత మనం చాలా మరి తిండికి లోటు అయిపోయాం కదరా.
కదా మరి.
మరి మనకి ఇచ్చిన పెన్షన్ డబ్బుల్లో కూడా సగం జిఎస్టీకే పోయేది.
ఆహా.
కానీ జిఎస్టీ తగ్గించా చూసావా, దీనివల్ల మనందరికీ పండగే పండగ పండగే పండగ పండగే పండగ.
ఆ. పండగే పండగ పండగే పండగ.
ఇదిగో ఇలాంటి ప్రభుత్వం నిరంతరం కొనసాగాలని, కాబట్టి ఇలాంటి మహనీయులు మనలాంటి కళాకారులకు ఆదరించాలని, మనకున్న సమయం తక్కువ కాబట్టి కథలకు వెళ్ళిపోదాం పదరా బాబు, పదరా బాబు
ఆహా. ఆ. ఆహా. ఆ. ఆ, అలాగే అలాగే అలాగే.
అని నంత నారద మహర్షి శ్రీమన్నారాయణ వారి వద్దకు ఈ విధంగా వస్తున్నారు.
ఓహో.
అయ్యలారా, చెబుతున్నటువంటి కథ భక్త ప్రహ్లాద తక్కువ సమయంలో కాబట్టి కొద్దిపాటి ఘట్టాలతో పూర్తి చేస్తున్నాను.
ఆహా.
నారాయణ ఏ నారాయణ.
నారాయణ హే నమో నమో, నారాయణ హే నమో నమో నారద సన్నుత నమో నమో నారాయణ హే నమో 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 నారాయణ నారాయణ.
హే నమో నమో నారాయణ హే నమో నమో
ఆహా
నారాయణ స్వామి.
ఓహో నారద నారద
ఆహా స్వామి శ్రీమన్నారాయణ.
ఓహో కలహ భోజన ఏమయ్యా ఊరకరారు మీరిటకు,
ఆహా ఆహా
ఊరకరారు మీరిటకు.
స్వామి, ఊరకే రాలు రాలేదు నేను ఏదో మిమ్మల్ని మొరవేడుకోన్నట్టుగా వచ్చాను స్వామి.
ఆహా అవును. ఓహో ఆహా
హిరణ్యకశిపుని ఆగడాలు ఎక్కువైపోయింది స్వామి.
నాయన నారద, ఏది ఎప్పుడు జరగాలో అది అప్పుడు జరుగుతున్నది.
ఆహా ఆ ఆహా ఆ
తన కుమారుడైనటువంటి ప్రహ్లాదునిపై ద్వేషం పెంచుకుంటున్నాడు హిరణ్యకశ్యపుడు.
ఆహా
తన తన యొక్క మృత్యువుని తానే కొని తెచ్చుకుంటున్నాడు.
ఆహా
కాలము దేనికైనా సమాధానం చెప్తుంది.
అలాగనే స్వామి,
కాబట్టి నీవు సానుకూలుడవై నీ యొక్క బ్రహ్మలోకమునకు ఎగిరము అని చెప్పి నారద మహర్షికి చెప్పగానే నారద మహర్షి తన యొక్క తత్రస్థానమునకు ఎగిరినారట.
అలాగనే స్వామి. ఆహా
అంత శ్రీమన్నారాయణ వారు వైకుంఠంలో హాయిగా ఉన్నారు.
ఆ ఆహా
నంత ప్రహ్లాదుడు అంతంత వాడై పద్నాలుగేళ్ల బాలుడై గురువుల వద్ద సకల విద్యలు నేర్చుకుని తోటి బాలులతో ఏ విధంగా ఆడుకుంటూ వస్తున్నాడు.
ఆ ఆహా ఆ ఆహా ఆ
జయ ఇందిరారమణ గోవింద గోవింద, ప్రహ్లాద వరద గోవింద గో.
గోవింద గోవింద.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. నారాయణ నారాయణ.
ప్రహ్లాద ప్రహ్లాద, నువ్వు ఎప్పుడూ నారాయణ నారాయణ అంటా ఉంటావు కదా, నారాయణ అనేవాడు ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడు?
ఆహా ఆ ఆహా నాయనలారా, నారాయణుని మంత్రమే మంత్రం.
ఓహో
ఆ నారాయణ మంత్రము తలుచుకున్నా అంటే మళ్ళీ మరుపు రాదు.
మరపురాదే.
ఆహా అది అది మనకి ఆహారము లేకపోయినా ఆ మంత్రము తలుచుకుంటేనే మనకి కడుపు నిండిపోతుంది.
ఆహా అలాగా
నాయనా మీరు కూడా తలచండి మంత్రం.
నారాయణ మాత్రం తెలుస్తాం కానీ నారాయణకి నాన్నగారి పేరేంటి, అమ్మగారు ఎవరు?
ఆహా నాన్నగారు లేరు, అమ్మగారు లేరు.
ఒరే అమ్మా నాన్న లేరంటరా.
ఆహా
వీడెవడో అమ్మా నాన్న లేకుండా ఉన్నాడంటే చాలా గొప్పోడే ఉంటాడు. ఆ మంత్రం కలిస్తే కనపడతాడంట.
ఆహా ఆ
ఆ చెప్పు, మేము కూడా చెప్తాం.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం.
భలే భలే భలే.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం.
ఎణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం.
గాలిని బంధించి అసించే దాచిన పని లేదు.
గాలిని బంధించి హసించే గాలిన పని లేదు.
గాలిని బంధించి అసించే జీవుల హింసించి క్రతువులా చేయక పని లేదు.
జీవుల హింసించి క్రతువులా చేయక పని లేదు.
క్రతువులా చేయక పని మాధవ మధుసూదనాన్ని మనసున తలచిన చాలుగా.
మాధవ మధుసూదనాని మనసున తలచిన చాలుగా.
అని మనసున తలచిన చాలుగా. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ
శ్రీమన్నారాయణ భజనం.
తల్లియు తండ్రియు నారాయణుడు, గురువు చదువు నారాయణుడు, యోగము యాగము నారాయణుడు, ముక్తియు దాతయు నారాయణుడు, భవబంధాలు పారదోలే వరమున నొసగే సాధనం నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం.
భవబంధాలు నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం.
అని నారాయణ నామ సంకీర్తనం చేస్తున్న అంత ప్రహ్లాదుని వద్దకు హిరణ్యకశ్యపుడు ఈ విధంగా వస్తున్నాడు.
ఆహా ఆహా ఆ
ఆహా, ప్రహ్లాద,
అదేమి నాన్నగారు?
ఏమి నామము తలుచుతున్నావు తండ్రి?
నారాయణ మంత్రం నాన్నగారు.
ఏమి ఏమి మేము నారాయణునకు వ్యతిరేకులము కదా.
ఆహా
ఆ నారాయణ నామ సంకీర్తనము ఎలా చేసేదవయ్యా కుమార?
ఆహా
నీకు ఏమి కావాలనో నేను ఇస్తున్నాను కదా. సకల సంపదలు మనకున్నవి. ఆ నారాయణ నామము ఒక్కటి విడిచిపెట్టవయ్యా తనయా.
ఆహా నాన్నగారు, ఏ ఏది ఏమైనాను మీ తమరి దగ్గర మీరు ఎన్ని ఇచ్చినను నారాయణ మంత్రము చాటి రాదు కదా.
ఎక్కడ ఉన్నాడు నారాయణుడు? సురాసుర గంధర్వ విద్యాధర పన్నగ భూచర ఖేచరాజులు సహితము
ఆహా
ఈ హిరణ్యకశ్యపుని చూడగా అగడి బెగడంది పారిపోతురు కదా.
ఆహా
జగత్తుకు ఆధారకర్తనైన హిరణ్యకశ్యపుడు నేనే. నీవు నారాయణ నామం తెలుస్తున్నావు.
ఆ
నారాయణుడు అన్ని చోట్ల ఉన్నాడా?
ఆహా
ఎక్కడ ఉన్నాడు?
ఎక్కడైనాను ఉన్నాడు.
శ్రీరామ శ్రీరామ. ప్రహ్లాద, ఎక్కడ ఉన్నవాడు హరి?
ఆహా ఆహా
ఏ గతి మూడున దూకకున్నా
ఆ
ఈ డొక్కలు చేర్చి దొల్చి డోలుగా చేసి మీదు కాలు
ఆ
మా రక్కసి మూక కెల్లరకు ఘన రక్తము మాంసము విందు చేతు
ఆ
నీ చక్కని మంత్రము విడుడి ముక్కలు చేసదా నీదు నాల్కలం.
ఆహా
ఓయే ప్రహ్లాద, హరినామ సంకీర్తనం చేస్తున్నటువంటి వారందరినీ కూడా కారాగార ప్రాప్తి అనేకమైన చిత్రహింసలు పెడుతున్నాను.
ఆహా నాన్నగారు, ఆ ఆహా
నీవు నా పక్కలో బల్యమై నా ఇంట ఉండి నా గర్భవాసమున పుట్టి నారాయణ నామ నామజపం చేస్తున్నావు.
ఆ ఆహా ఆ ఆహా
నారాయణ నామం విడిచిపెడతావా లేదా?
నాన్నగారు, అసంభవం.
అసంభవం.
నేను మాత్రము నారాయణ మంత్రము విడిచిపెట్టడు వాడిని కాను.
ఎక్కడ ఉన్నాడు నారాయణుడు?
ఆహా ఆ ఉన్నాడు, ఉన్నాడు స్వామి.
ఆకాశమునందున్నాడా? భూమి యందు సకల చరాచరములందున్నాడా?
ఆహా ఉన్నాడు.
గాలి యందు, అగ్ని యందు, జలముల యందు, నీ యందున్నాడా?
ఆహా ఉన్నాడు, ఉన్నారు. ఆ ఉన్నాడు స్వామి.
నా యందున్నాడా?
ఆ ఉన్నాడు నాన్నగారు.
అవురవురవురవురవురా, అందో ఎందో అన్నింటా ఉన్నాడే నారాయణుడు అని చెప్తున్నాడు.
ఆహా ఆ ఆహా
అయితే ఈ ధ్వజస్తంభము ఆ గాజు స్తంభమునందున్నాడా నారాయణుడు?
ఆహా ఉన్నారు.
ప్రహ్లాద, ఆ గాజు స్తంభమునందున్నాడా?
ఆ ఉన్నారు తండ్రి.
నిజమా?
ఆహా
నిజముగా ఉన్నాడా?
ఆ ఉన్నారు.
అందున నీవు నన్ను ఈ నారాయణుని చూపగలవా?
ఆహా చూపిస్తాను నాన్నగారు.
చూపించగలవా?
ఆ
ఆ స్తంభమునందే నారాయణుడు వెలువడి రాకనున్న నీ ప్రాణములు తీస్తున్నాను ప్రహ్లాద.
ఆహా ఆహా
ఇందులో అంగీకారమేనా?
అలాగనే తండ్రి.
అంగీకారమే తండ్రి.
ప్రళయోగ్రమార్తాండ పరివేష్టమండల కీర్తన పరివేష్టమండల కీర్తనం సుడిమండలం తిప్పి తిప్పి
ఆ
రక్తగంధ పరిభూతత్వ గృహగేయమున గలయమంద్ర కాచుకో.
ఆ
నారాయణ.
ఓం.
పదహారు భుజముల చేత ప్రళయకీలాభీల భీషణ భాంకృతములను గాక జగత్తులందు ప్రళయము సంభవిస్తున్నట్లుగా ఒక ప్రళయమైనటువంటి దేవదందుభులు మ్రోగుచుండగా ఆ స్తంభము నుండి జగదేకమైనటువంటి దివ్యస్వరూపుడైనటువంటి స్వామి నారసింహరూపమై అవతరించి ఆ పక్షేంద్రుడు ఎర్రగమ్మును పట్టినట్లు
ఆహా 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 ఆ
గరుడ పక్షి చిన్న నాగుపాము పిల్లని పట్టుకుంటే ఎలా పట్టుకుంటుందో ఆ విధముగా పట్టుకున్నాడట నారసింహస్వామి.
ఆహా. ఆ. అవును.
పట్టుకుని
ఆ.
నారసింహుడు వారు పట్టుకున్నారట హిరణ్యకశ్యపుని. పట్టుకుని అతనిని వరముల నీవు అతను పొందిన వరములకు వ్యతిరేకముగా పవలుగాక రాత్రిగాక
ఆ. ఆహా. ఆహా.
అసలు అంటే సాయంత్రపు సంధ్యా సమయమునందు
ఆహా.
లోపలగాక బయటగాక గుమ్మమునందు ధరా భూమిపైన గాక ఆకాశం గాక తొడలపైన పెట్టుకుని ఆయుధములే ఆయుధము కానిటువంటి గోళ్ళుగా తడి పొడి కలిగిన ఆయుధము కాకుండా మరణము లేదన్నాడు.
ఆ. ఆ. ఆహా. ఆహా.
గోళ్లలో తడి ఉన్నది, పొడి ఉన్నది.
ఆ.
అట్టి గోళ్లతో తన వక్షము చీల్చి
ఆహా.
ఆ యొక్క దుర్మార్గుడైనటువంటి హిరణ్యకశ్యపుని సంహరించాడట.
ఆ.
జై ఇందిరారమణ గోవింద,
గోవింద
నారసింహ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద.
గోవింద గోవింద.
ఈ కథ చూసినటువంటి వారికి స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం కలిగి ఆయురారోగ్యాలు కలిగి సుఖముగా నుందురుగాక.
ఆ. ఆ.
స్వస్తి.